హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? The RAJASAAB నుంచి న్యూ పోస్టర్ అనేది రిలీజ్ అయింది. ఆ పోస్టర్ అనేది మీరు చూశారు, చాలా చాలా బాగుంది. ప్రభాస్ గారు యూనిక్గా కనిపిస్తున్నాడు, స్టైలిష్గా ఉన్నాడు. ఆ హెయిర్ కటింగ్ కానీ, కూలింగ్ గ్లాస్ కానీ, కార్గో ప్యాంట్ కానీ, గేమ్స్కి సంబంధించిన సింబల్స్ షర్ట్ ఏదైతే ఉందో కలర్ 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 కలర్గా ఉందన్నమాట. ఆల్రెడీ దీని మీద నేను వీడియో చేశాను. సో మళ్ళీ రేపు సాంగ్ వస్తుంది అని చెప్పి చెప్పడానికి మళ్ళీ గుర్తు చేయడానికి మళ్ళీ ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది అనమాట. రేపు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ, లేదా ఈవినింగ్ ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ వస్తుందన్నమాట. ఒక సాంగ్ అనేది మెన్షన్ చేశారనమాట. నవంబర్ ట్వంటీ త్రీ తమన్ నుంచి ఒక సాంగ్ అనేది రిలీజ్ అవుతుంది అని చెప్పి. సాంగే అనుకుంటా, అదే కదా. సో సాంగే అదనమాట. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆల్రెడీ తమన్ గారు ఒక వీడియో పెట్టడం కూడా జరిగింది. సోషల్ మీడియా తగలబడిపోతుంది, ప్రభాస్ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో రెడీగా ఉండండి అని చెప్పి తమన్ గారు ఒక వీడియో పెట్టడం కూడా జరిగింది. అంటే ఫస్ట్ సింగిల్ సాంగ్ అనమాట. ఇక చూడాలి తమన్ గారి బీట్ ఎలా కొట్టాడు, ఏంటి ఆ సాంగ్ అనేది బాగుందా బాగలేదా అని చెప్పి వీడియోలో చెప్తాను అనమాట. కన్ఫామ్గా నేను ఉన్నది ఉన్నట్టే చెప్తా. హైలైట్గా ఉంది, చాలా బాగుంది, బేభత్సంగా ఉంది. సో ప్రభాస్ గారి లుక్ హైలైట్గా ఉంది అని చెప్పి ఓవర్ మాటలు, ఓవర్ థింకింగ్, చూడగానే అట్రాక్ట్గా ఉందా లేదా ఇవి గుర్తుపెట్టుకోండి. సాంగ్ రాగానే మీకు ఒక వీడియో చేసి పెడతాను అనమాట. ఇది నాకు తెలిసి ఆ యొక్క మూవీలో, RAJASAAB మూవీలో ఫస్ట్ ఎంట్రీ సాంగ్ అనుకుంటా. ప్రభాస్ ఎంట్రీ రాగానే సో సాంగ్ అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పి క్లారిటీగా సోలో సాంగ్, ఓకేనా, క్లారిటీగా తెలుస్తుంది. ప్రభాస్ గారు ఆ సాంగ్లో ఏ విధంగా ఉత్సాహంగా డ్యాన్స్ చేశాడు, ఏ విధంగా నటించాడు అని అనేది ఇంకా నెక్స్ట్ వీడియోలో చెప్తాను అనమాట. నేను ముందే చెప్తున్నాను, అందరూ ఎవరైతే ఉన్నారో ప్రభాస్ ఫ్యాన్స్, సో వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నానండి, హై ఎక్స్పెక్టేషన్స్ అయితే వెళ్ళొద్దు పెట్టుకొని మూవీకి, ఓకేనా. ఇది ఒక హర్రర్ కామెడీ థ్రిల్లర్ మూవీ కాబట్టి మూవీ అనేది ఏ ఎటు పోతుందో ఎటు వస్తుందో కూడా తెలీదు, ఓకేనా. హిట్ అవుతుందా, భారీ హిట్ అవుతుందా, బ్లాక్ బస్టర్ అవుతుందా అని అనేది నేను చెప్పలేను అనమాట. ఎందుకంటే బ్లాక్ బస్టర్ అంటే ఒక బాహుబలి, సలారు, ఛత్రపతి అవన్నమాట, ఓకేనా. ఇది ఒక కామెడీ హర్రర్ థ్రిల్లర్ థ్రిల్లర్ కాబట్టి చెప్పలేము, ఎటు పోయి ఎటు వస్తుందో చెప్పలేము అనమాట. నేనైతే ఏది డిక్లేర్ చేయను, చేయలేను కూడా. నేను ముందే చెప్పా, ఉన్నది ఉన్నట్టే చెప్తానని. గుర్తుపెట్టుకోండి, కామెడీ హర్రర్ థ్రిల్లర్ ప్రభాస్ గారు మనల్ని నవ్వించడానికి వస్తున్నారనమాట, ఓకేనా. ఈ యొక్క కామెడీ అనేది వర్కౌట్ అవుతుందా వర్కౌట్ కాదా అని అనేదే ఇంకా ఆ యొక్క సాంగులో అయినా సరే మూవీలో అయినా సరే చూసి చెప్పాల్సిందే. జనవరి తొమ్మిది ఈ యొక్క మూవీ అనేది రిలీజ్ అవుతుంది. అందరూ రెడీగా ఉండండి, ఓకేనా. బాయ్.